నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
ఈరోజు కార్యక్రమానికి ఒక సెలబ్రిటీ ఒక వీడియో మెసేజ్ని పంపించారు. ఆ వీడియో మెసేజ్లో వారికి ఉన్న సమస్యను వివరించబోతున్నారు కాబట్టి ఆ సమస్య ఏంటో ఒకసారి చూద్దాం.
అలాగేనమ్మా.
నమస్కారం అండి సత్యనారాయణ గారు. నా పేరు సంధ్య అండి. నేను టీవీ సీరియల్ యాక్ట్రెస్ని. మీ ప్రోగ్రామ్ ఆరోగ్యమే మహాయోగం అనే ప్రోగ్రామ్ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా చూస్తానండి. చూడడమే కాదు, ఫాలో అవుతాను కూడా. స్పెషల్లీ యోగాలో మీరు ప్రతి ఒక్క సమస్యకి ఒక యోగాలో ఒక ఆసనం అనేది ఉంటుందని నాకు మీ ప్రోగ్రామ్ చూసే వరకు కూడా తెలియదు. కానీ చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఆ ఆసనాలు వేయడం వల్ల కడుపులో సమస్యలు కానీ, బ్యాక్ పెయిన్ కానీ, what ever ఎలాంటి సమస్యకైనా యోగాలో ఇలాంటి ఆసనాలు ఉన్నాయన్న సంగతి మీ ప్రోగ్రాం ద్వారానే తెలుసుకున్నాను. అంతేకాదండి, మీరు చేసే వంటలు కూడా ఉంటాయి కదా, చూడ్డానికి తినగలమా అనిపిస్తుంది, కానీ తిన్న తర్వాత వారి రిజల్ట్స్ చాలా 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 బాగుందండి. అదే చనువుతో నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నానండి. చాలా రోజుల నుంచి నిండు నూరేళ్ళు ఆరోగ్యవంతంగా ఉండడానికి పాటించాల్సిన ఆరోగ్య సూత్రాలు ఏమైనా ఉంటే మా అందరి కోసం సెలవిస్తారా?
నమస్కారం సంజయ్ గారు. 1000 ఎపిసోడ్ల పైన చెప్పిన సారాంశాన్ని అంతా ఆరోగ్యాన్ని ఇవ్వటానికి మేము చెప్పుకొచ్చాం. మరి మీరేమో మొత్తం సారాంశాన్ని ఒక్క క్వశ్చన్లో అడిగేసి చెప్పేయమంటున్నారు.
అవును, ఇది అందరికీ ఉండే కోరికే. నిండు నూరేళ్ళు ఎప్పటికీ ఆరోగ్యకరంగా ఉండాలంటే ఏం చేయాలి అని.
అవునవును. అందుకని ఈ 1000 ఎపిసోడ్ల పైన సారాంశాన్ని 7 ముక్కల్లో చెప్దాం అనుకుంటున్నాను.
ఓకే.
ఆరోగ్యం కావాలి అంటే అవసరాలు 7, పశుపక్షాదులకైతే 6, మనిషికి కాబట్టి 7.
ఓకే.
1 మంచి గాలి కావాలి, 2 మంచి నీరు కావాలి, 3 మంచి ఆహారం కావాలి, 4 సరిపడా వ్యాయామం చేయాలి, 5 సరైన విసర్జన చేయాలి, 6 సరిపడా విశ్రాంతినివ్వాలి, 7 మంచి ఆలోచనలు చేయాలి. ఈ ఏడుటిని మన దినచర్యలో భాగంగా చేసుకోవాలి. ఏదో 2-3 ఆచరించి మిగతా 4 వదిలేసినా ఆరోగ్యం రాదు. అందుకని ఏడుటిని దినచర్యలో భాగంగా చేసుకోవాలంటే మన లైఫ్ స్టైల్ టైం టేబుల్ ఎలా ఉండాలని చెప్తాం. ప్రతిరోజు మీరు మంచిగా గాలి పీల్చుకోవాలి, గాలి వదలాలి. ఫస్ట్ అన్నిటికంటే కావాల్సింది ప్రాణవాయువు కాబట్టి ఆ ప్రాణవాయు సంచారం సవ్యంగా జరిగేటట్టు ప్రాణాయామం బాగా ఉపయోగపడుతుంది. అందుకే లంగ్ కెపాసిటీ పెరుగుతుంది, గాలి వెళితేనే ఆయుష్, గాలి వెళితేనే ఎనర్జీ, గాలి వెళితేనే బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, మెమరీ బాగుంటుంది, మన ఇమ్యూనిటీ అంతా కూడా ప్రాణవాయువుని బట్టి ఆధారపడి ఉంటుంది.
అవును.
అందుకని రోజు ఒక పావు గంట నుంచి అరగంట సేపు అయినా ప్రాణాయామం చెయ్యాలి అని ఒక నియమం పెట్టుకోవాలి. దగ్గర దగ్గర మీరు ఒక మెట్టు ఎక్కినట్టే.
ఓకే.
వెంకటేశ్వర స్వామిని చూడాలంటే 7 కొండలు ఎక్కాలంటారు. మరి ఆరోగ్యాన్ని చూడాలంటే మరి 7 మెట్లు ఎక్కాలి.
7 విషయాలు.
మరి మొదటి మెట్టు ప్రాణాయామంతో అయిపోతుంది. ఇక రెండవది మంచిగా నీరు త్రాగాలి. నీరు మనకి ఇష్టమైనట్టు త్రాగుతున్నాం ఇన్నాళ్ళు. అవసరమైనన్ని నీళ్లు త్రాగాలని గుర్తుపెట్టుకోవాలి. అవసరమైనన్ని అంటే 4 లీటర్లు పెద్దలందరికీ సరిపోతాయి, 5 లీటర్ల మధ్యలో. ఆ పద్ధతిని మనం zee telugu ద్వారా చాలాసార్లు చెప్పాం. ఎప్పుడు త్రాగాలి, ఎప్పుడు త్రాగకూడదు, ఈ సమయం అంతా కూడా అవగాహన బాగా కలిగించాం. అట్లా క్రమ పద్ధతిలో త్రాగితే నీళ్ల వల్ల లాభం వస్తుంది తప్ప తాగకూడని సమయాలు తాగితే నష్టాలు ఎక్కువ వస్తాయి. అందుకని ప్రతిరోజు మంచి నీళ్ళు 4-5 లీటర్లు తాగండి. ఇది రెండవది. ఇక మూడో మెట్టు, ఇక్కడ వరకు ఈ రెండు పర్లేదు నేను ఎక్కేసినట్టు అని చాలామంది టిక్ పెట్టేసుకున్నారు.
టిక్కు కొట్టేసుకుంటారు.
కానీ మూడో దగ్గరే అందరూ ఫెయిల్ అవుతారు. ఎందుకంటే 4 అంగుళాల నాలుక కదమ్మా, దీనికోసం బారెడి శరీరాన్ని పణంగా పెట్టేస్తారు.
<laughs>
మంచి ఆహారం తినాలి. మనందరికీ టేస్ట్ ఉన్న ఆహారం తినటం ఇష్టం తప్ప మంచి ఆహారం తినటం పెద్దగా ఇష్టం అందుకని మనం తినే ఆహారాలకు అన్ని పోషకాలు ఉన్నాయా లేదా, ఆరోగ్యాన్ని ఇస్తుందా లేదా, హాని కలగకుండా ఉంటుందా లేదా అని ఆలోచించుకుంటే మంచిది.
ఉండదు.
రోజులో 60% 70% అయినా వండకుండా తినాలంటాం. అది మెయిన్ ప్రిన్సిపల్ ఇక.
ఓకే.
అందుకని వండకుండా ఉంటే పోషకాలు పోకుండా ఉంటాయి. మరి ఇంకో 30% 40% ఆహారం ఉడికింది తినొచ్చు కదా. ఆ ఉడికిన ఆహారం కూడా మన zee teluguలో చూపించే వంటలు తింటే నిండు 100 ఏళ్ళు కాదు కదా, 120 ఏళ్ళు 130 ఏళ్ళు శుభ్రంగా బ్రతుకుతారు. ఈ విషయంలో అటెన్షన్ పెడితే ఆహారంలో మంచి మార్కులు మీకు పడతాయి. మూడో మెట్టు క్షేమంగా ఎక్కినట్టే. ఇక నాలుగవది, సరిపడా వ్యాయామం చేయాలి. మరి వ్యాయామం అంటే ఏదో ఒక గంట వాకింగ్ చేస్తే సరిపోతుంది అనుకుంటే, మరి వాకింగ్ ద్వారా అన్ని అవయవాల్లో కదలికలు రావు కదా, అన్ని పూసలు డిస్కుల్లో మార్పులు రావు కదా, అన్ని కండరాల్ని వాకింగ్ ఒకటే కదపలేదు కదా. కాబట్టి డిన్నర్ తిన్నాక ఎప్పుడైనా ఒక గంట వాకింగ్ చేసుకోండి. శరీరంలో అన్ని భాగాల కోసం ఉదయం పూట వ్యాయామాలు, ఆసనాలు లాంటి సూర్య నమస్కారాలు లాంటి అభ్యాసం చేస్తే మంచిది. వ్యర్థాలు బయటకు బాగా వస్తాయి. మరి కణాలు అవయవాలన్నీ హెల్దీగా ఉంటాయి, రాకపోకలు బాగుంటాయి. కాబట్టి ఇదంతా వ్యాయామం ద్వారా ప్రాణవాయువు బాగా వెళుతుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో. అందుకని ఆరోగ్యం కావాలంటే నాకు ఉద్యోగ వ్యాపారంలో కుదరట్లేదని వ్యాయామాల్ని పోస్ట్ పోన్ చేయకుండా ఎగ్గొట్టకుండా శ్రద్ధ పెట్టాలి.
చేయాలి.
ఇక ఐదవది, సరైన విసర్జన చేయాలి. సరైన విసర్జన అంటే ఏ రోజు వ్యర్థాలు ఆ రోజు నీ శరీరం నుంచి బయటికి వెళ్ళేటట్టు చేయగలిగితే దాన్ని సరైన విసర్జన అంటారు. అందుకని రోజు 2.5 2 లీటర్ల పైన మూత్రం పోయాలి. రోజుకు 2-3 సార్లు దొడ్లోకి వెళ్ళాలి. దగ్గర దగ్గర లీటర్ నుంచి లీటర్న్నర చెమటన్నా కార్చాలి. కాస్త ప్రాణవాయువు ఆటోమేటిక్గా తీసుకున్నందుకు కార్బన్ డైఆక్సైడ్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఈ 4 విసర్జక అవయవాలు బాగా విసర్జన చేస్తే శరీరం లోపల పరిశుభ్రతగా ఉంటుందన్నమాట. ఇంకా ఆరవది, సరైన విశ్రాంతినివ్వాలి. అమ్మ మనకొక్కటే ఇదో బాగా వచ్చు అనుకుంటున్నారు మీలో కొందరు.
అవును.
మనం పడుకోవటాన్ని విశ్రాంతి అనుకుంటున్నాం, కానీ పొట్ట నిండా తిని పడుకుంటే విశ్రాంతి సగభాగమే శరీరంలో సగవయవాలకే విశ్రాంతి. పొట్ట ఖాళీగా పెట్టి పడుకుంటే పూర్తి విశ్రాంతి, అన్ని అవయవాలకి విశ్రాంతి.
పూర్తి విశ్రాంతి.
కాబట్టి పొట్టను ఖాళీగా చేసి పడుకోవాలంటే సాయంకాలం డిన్నర్ని 6 గంటల్లోపు తినేసేయాలి. ఇక రాత్రిపూట తినకూడదు. అలా ఎర్లీగా తినేస్తే పడుకునే 9 గంటలకల్లా పొట్ట ఖాళీ అయిందంటే అక్కడి నుంచి సరైన విశ్రాంతి స్టార్ట్ అవుతుంది. పొట్ట పడుకుంటే అన్ని అవయవాలు పడుకోవడం మొదలెడతాయి. పొట్ట రుబ్బుతూ ఉంటే అన్ని అవయవాలు గ్రైండింగ్ కోసం పనిచేయాల్సి వస్తుంది అనమాట.
ఓకే.
ఏడవది, మంచి ఆలోచనలు చేయాలి. అంటే స్ట్రెస్గా టెన్షన్గా ఆలోచించటాలు కానీ, కోపాలు, ఆవేశాలు, కస్సుబుస్సులాటాలు ఇట్లాంటివన్నీ మంచిది కాదని. శాంతంగా, ఓర్పుగా, కూల్గా, కాముగా ఉండటం అనేది గుడ్ హార్మోన్స్ రిలీజ్ చేస్తుంటాయి.
ఈ మంచి హార్మోన్లు శరీరానికి ఎంత స్మూత్గా పనిచేసే సహకరిస్తాయి అంటే గ్రీజు బాగా ఉన్న బేరింగ్ తిరిగినంత ఫ్రీగా పనిచేయడానికి హ్యాపీ హార్మోన్స్ ఉపయోగపడతాయి.
ఉపయోగపడతాయి.
మంచి ఆలోచనలు ఆ హార్మోన్స్కి సపోర్ట్ చేస్తాయి. సంజయ్ గారు అడిగింది నెరవేరాలి అంటే అందరూ నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా కాదు, 120 ఏళ్ళు పైబడి ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఆరోగ్య సప్తపదిని అధిరోహించాల్సిందే.